tirumala శ్రీవారిని ఏపీ మంత్రి కొలుసు పార్థసారథి దర్శించుకున్నారు. ఇక వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఇక గత ప్రభుత్వం ఏకపక్ష నిర్ణయాలు, ఒంటెద్దు పోకడల వల్ల రాష్ట్రం తీవ్రంగా నష్టపోయిందని మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. రాష్ట్రం అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నట్లుగా తెలిపారు. ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ జూలై ఒకటిన పెన్షన్లు ఇవ్వబోతున్నామని తెలిపారు.
రాష్ట్ర ప్రజల్ని అందరినీ కూడా చల్లగా చూడాలని, కష్టాల నుంచి గట్టెక్కించాలని చెప్పేసి దేవుణ్ణి ప్రార్థించాను. మరి ప్రస్తుతం రాష్ట్రం ఎదుర్కొన్న ఇబ్బందుల నుంచి, రాష్ట్రం పడిన నష్టాల నుంచి ఈ రాష్ట్రాన్ని గట్టెక్కించి రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి మంచి భవిష్యత్తు, ప్రత్యేకంగా యువతి యువకులకి, రైతులకి, మహిళలకి అందరికీ మంచి భవిష్యత్తుని ఏర్పాటు చే చేయటానికి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం తీవ్రంగా కృషి చేస్తుందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. నేను కొన్ని అవకతవక నిర్ణయాల మూలంగా కానివ్వండి, దూరాలోచన లేకపోవటం మూలంగా కానివ్వండి, ఏకపక్ష నిర్ణయాల మూలంగా కానివ్వండి, రాష్ట్రం అనేక విధాలుగా అనేక విధాలుగా అన్ని రంగాల్లో కూడా నష్టపోయిందని చెప్పేసి చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. మరి అనుభవశాలైన చంద్రబాబు నాయుడు గారు దూరదృష్టి.